lakshmis NTR అంటూ NTR గారి బయోపిక్ ఇదేనంటూ, నందమూరి బాలకృష్ణ తీసిన సినిమా కాదంటూ ఆర్జీవీ తన ప్రయత్నాలు కొనసాగిస్తూ పోతున్నాడు. కేవలం ట్రైలర్తోనే ఇదిలో ఏదో ఉంది అన్న క్యూరియాసిటీ ప్రజల్లో నింపేశాడు ram gopal varma. ఆ సినిమాపై ఎప్పటికప్పుడు క్యూరియాసిటీని పెంచేలాగా ట్వీట్లు చేస్తూ ప్రజల దృష్టిని ఆకర్షిస్తూనే వస్తున్నారు. సో దీనికి సంబంధించి లేటెస్ట్గా ఒక పాటని రిలీజ్ చేశారు. అంతకుముందు రిలీజ్ చేసినటువంటి పాటకి ఈ పాట నిజంగానే ఒక కీ లీడ్ లాగా ఉంది. ram gopal varma, అగస్త్య మంజు సంయుక్త దర్శకత్వంలో తెరకెక్కిన lakshmis ఎన్టీఆర్ చిత్రానికి రాకేష్ రెడ్డి, దీప్తి బాలగిరిలు నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. మార్చి 15న lakshmis ఎన్టీఆర్ విడుదలవుతోంది. మరి దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు పబ్లిక్లో క్యూరియాసిటీని డెవలప్ చేస్తున్న మన ram gopal varma ఇప్పుడు లేటెస్ట్గా అవసరం అన్న పాటని విడుదల చేశారు. ఆస్తులన్నీ పంచే వరకే తండ్రి అవసరం ఉంటుంది. lakshmis ఎన్టీఆర్ నుంచి రిలీజ్ అయిన ఈ సెకండ్ సాంగ్ని వింటే నిజంగా ఇదేనని అనిపిస్తుంది. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన మన lakshmis ఎన్టీఆర్ సినిమా మరో పాట ఇప్పుడు ఆడియన్స్లో క్యూరియాసిటీని పెంచేస్తోంది. అవసరం అంటూ సాగే ఈ పాటను డైరెక్టర్ ram gopal varma తన యూట్యూబ్ ఛానల్లో విడుదల చేశారు. ఆస్తులన్నీ పంచే వరకే తండ్రి అవసరం అంటూ సాగే ఈ పాట నెటిజన్లు నిజంగా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సాంగ్ అదిరిందంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి టీజర్ 2 పాటల్ని విడుదల చేశాడు ram gopal varma. మరి దీనికి సంబంధించి నెగిటివ్గా చాలా మంది రిప్లైలు పెడుతున్నారు. అందులో నిజంగానే బాలకృష్ణ షాకింగ్ కమెంట్స్ చేశారు. ఇప్పటిదాకా తాను సైలెంట్గా ఉన్నది NTR సినిమాకి ఏ కళంకం రాకూడదనే. కానీ ఇప్పుడు చేస్తుండే ఈ ప్రచారం చూస్తుంటే ఖచ్చితంగా ఆయన చరిత్రకి మచ్చ తెచ్చే పని చేస్తున్నారు. అటువంటి ఓ మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రికి తలవంపులు తెచ్చే విధంగా ఈ పాటలున్నాయని సెన్సార్ బోర్డు సభ్యులకు బాలకృష్ణ ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఇంతవరకు సరైన ఆధారాలు లేక మిన్నకుంటిపోయిన బాలకృష్ణ ఇప్పుడు రిలీజ్ అయిన ఈ అవసరం అన్న పాటలో తమ కుటుంబానికి వ్యతిరేకంగా ఉండేలా ఎన్నో అంశాలు ఇందులో ఉన్నాయని, తప్పనిసరిమే ఈ సినిమాని బ్యాన్ చేయాలని బాలకృష్ణ మీడియా వర్గంగా అలాగే సెన్సార్ బోర్డు సభ్యులకు ఫిర్యాదు చేసినట్టు సమాచారం వస్తోంది.